ఏపీలో పొత్తులపై 1-2 రోజుల్లో బీజేపీ క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఏపీలో పరిస్థితులు, పొత్తులపై బీజేపీ అధిష్టానం సమాలోచనలు చేస్తోంది. ఏపీ బీజేపీ నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తోంది అధిష్టానం. ఇవాళ తిరుపతి, చిత్తూరు, రాజంపేట, అనంతపురం జిల్లా నేతలతో సమావేశమయ్యారు బీజేపీ జాతీయ సహ సంఘటన కార్యదర్శి శివప్రకాష్. ఇక ఏపీలో పొత్తులపై 1-2 రోజుల్లో బీజేపీ క్లారిటీ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
రోజా, వీలైనంత త్వరగానే ఏపీలో పొత్తుల అంశానికి సంబంధించిన క్లారిటీ, పొత్తుల అంశానికి సంబంధించిన డైలమాను తెరదించే ప్రక్రియను ఏపీ బీజేపీ నాయకత్వంతో పాటుగా బీజేపీ హైకమాండ్ కూడా ప్రక్రియ చేపట్టినట్టుగానే కనిపిస్తుంది. సో దీంట్లో భాగంగా బీజేపీకి సంబంధించిన సహసంఘటన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో శివప్రకాష్, ఆయన కొద్దిసేపటి క్రితం పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. అలాగే ముఖ్య నేతలను ఎవరైతే ఉన్నారో ఏపీ బీజేపీలో ముఖ్య నేతలుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా పార్టీ కార్యాలయానికి చేరుకుంటున్న పరిస్థితి. అలాగే కొన్ని జిల్లాలకు సంబంధించిన ముఖ్య నేతలతోనూ, అలాగే జిల్లా అధ్యక్షులతో, ఆయా జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులతో శివప్రకాష్ విడివిడిగా ముఖాముఖి భేటీ జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో కొన్ని అంశాలకు సంబంధించి కొంత క్లారిటీ తీసుకున్న పరిస్థితి, ప్రయత్నం అటువైపు నుంచి శివప్రకాష్ వైపు నుంచి ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ప్రధానంగా ముఖ్యమైన నేతల నుంచి అయితే రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఇటీవల టీడీపీ అలాగే జనసేన చేసిన ప్రకటన తర్వాత, అభ్యర్థుల ప్రకటన తర్వాత ఎలాంటి పరిస్థితి ఉత్పన్నమైంది, మరొక వైపు వైసీపీకి సంబంధించిన డెవలప్మెంట్స్ ఏ విధంగా జరుగుతున్నాయన్న అంశాలతో పాటుగా మిగిలిన రాజకీయ పరిణామాలు, ఫీల్డ్లో ఎటువంటి పరిస్థితి ఉంది, పొత్తుల అంశానికి సంబంధించిన వ్యవహారం ఏంటి, బీజేపీతో బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి వెళ్తే ఏ విధంగా ఉంటుంది, విడివిడిగా వెళ్తే ఏ విధంగా ఉంటుంది, విడిగా బీజేపీ పోటీ చేసే పరిస్థితి ఉందా, ఒకవేళ పోటీ చేసే పరిస్థితి ఉంటే ఏ మేరకు సిగ్నిఫికెన్స్ రూపంలోనే ఏ మేరకు ప్రభావం చూపగలం అన్న అంశానికి సంబంధించి కొంత క్లారిటీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో సంప్రదింపులు జరపడం, వాళ్ళ నుంచి అభిప్రాయాలు స్వీకరిస్తున్న పరిస్థితి శివప్రకాష్ వైపు నుంచి ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరొక వైపు జిల్లాలకు సంబంధించిన నేతలతో కూడా, అలాగే జిల్లాలకు సంబంధించిన జిల్లా అధ్యక్షులతో భేటీ అవుతున్నారు. సో దీంట్లో భాగంగా తిరుపతి, చిత్తూరు, రాజంపేట, హిందూపురం, అనంతపురం జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులతోనూ బీజేపీకి సంబంధించిన జిల్లాలకు సంబంధించిన ముఖ్య నేతలతో భేటీ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇవాళ కొన్ని జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులతో భేటీ అవుతున్నారు. అలాగే రేపు కూడా ఇంకొన్ని జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులతో భేటీ అవుతారు. ఒక నివేదికను పార్టీ హైకమాండ్కి, ఢిల్లీ పెద్దలకు ఇచ్చేందుకు శివప్రకాష్ మొత్తం ఈ కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మొత్తం 175 నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితి మీద ఒక పూర్తి స్థాయిలో నివేదిక పార్టీ హైకమాండ్కు ఇవ్వాల్సి ఉన్న నేపథ్యంలో ఒక ర్యాండమ్గా 175 నియోజకవర్గాల్లో ఉన్న పరిస్థితిని మీద ఆరా తీయడంతో పాటుగా దానికి సంబంధించిన నివేదికను కూడా ప్రిపేర్ చేసి పార్టీ అధినాయకత్వానికి అందించే అవకాశం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎన్డీఏ కోర్ కమిటీ సమావేశం, ఎన్డీఏకి సంబంధించిన మిత్రపక్షాల సమావేశం జరిగే లోగానే ఈ అంశానికి ఏపీలో పొత్తులకు సంబంధించిన వ్యవహారం మీద క్లారిటీ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా మనకి పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం మేరకు తెలుస్తోంది. Roja.
Right, thank you Chandrasekhar.